అయ్యయ్యో తల్లాయమ్మని వారు పోని వారు పాలయమ్మని వారు.
అంత సకన తల్లి నాయన మరి లక్ష్మీదేవ నాయన. ఏ తల్లి మళ్ళీ ఎంత చిన్నగా ఉంది కానీ చాలా అందంగా ఉంది. ఎవరిదండి?
ఓ చిన్ని మాధవా, అది ఉందో చెప్పమంటావా? అది నాదండి. ఓ చిన్ని మాధవ.
రామ స్వామి హరి రామ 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 యోగి రామ. అది అయ్యా శ్రీరామ జయ రామ సీతా వల్లభ రామ స్వామి పరమ పుణ్యం రామ పట్టాభి రామ. అయితే నాయన మహానుభావుడు ఆదిష్ణమూర్తి ఏడు మాదిరిగా ఉన్నాడా? ఓరంత సాకరవాడే ఓయమ్మ ఓ ఆదిష్ని మురుదమ్మ మాయమ్మ ఓ అవునమ్మ ఓ సల్లగా మెల్లగా ఓయమ్మ ఓ సాయల్లి నడమ్మ మాయమ్మ ఓ అవునమ్మ ఓ ససాద్రి కొండలకే ఓయమ్మ ఓ సారా పహాడమ్మ మాయమ్మ ఓ అవునమ్మ ఓ ససాద్రి కొండలపై ఓయమ్మ ఓ కుంటురా ఓయమ్మ ఓ బొట్టలే బొట్టై మాయమ్మ ఓ అవునమ్మ ఆ బొట్టలో కృష్ణుడే ఓయమ్మ ఓ కొలువైనాడమ్మ మాయమ్మ ఓ అవునమ్మ నాయనా అయ్య బొట్టలోకి హిట్టుడే బొట్టలోకి హిట్టుడే ఓ కలవైనాడమ్మ కలవైనాడమ్మ. ఏ ఓ అన్నమహారామ నిద్రహారామ ఓ మానేసినాడమా మానేసినాడమా ఓ మానేసినాడమ్మో మానేసినాడమ్మా. అయితే నాయన మహానుభావుడు ఆదిష్ణమూర్తి ఓ శేషాద్రి కొండపైకి వెళ్ళిపోయి ఓ తపసలు పడ్డాడు. సాముని చుట్టూరు ఓ పుట్టలో మహానుభావుడు కొలువు తీరిపోయాడు. అన్నవరాలు కట్టేసి నిద్రాహారాలు మానేసి లక్ష్మీ లక్ష్మి అంట ఓ అల్లాడిపోతున్నాడంట. అటువంటి టైంలో ఓ దాహం దాహం అని దాహానికి బాబయ్య దద్దరెళ్ళిపోతున్నాడు. అటువంటి టైంలో ఈ ఒక మహానుభావుడు ఆదిష్ణమూర్తికి అలా అవతారాలు ఉందా. అయితే నాయన మహానుభావుడు ఆదిష్ణమూర్తి ఒక కృష్ణావతారం దాచుకుని ఓ గొలవరాళ్ళకి వెళ్ళి ఆ గొలవరు వెళ్ళి అలా అడగడిందనుగో ఉందా. ఓరేమి చక్కనవాడా ఆదిట్టి మురితే ఓ ఎలాగానన్నాడు ఆదిష్ణమూర్తి. నాయన అయ్యా అవతారం ముదిలేడు అవతారమెత్తే అయ్యా కృష్ణ అవతారమా దాచుతున్నాడు. అయ్యా కృష్ణ అవతారమ దాచుతున్నాడు. ఓ గొల్లవారాడలకి సాగెళ్ళినాడు. ఓ బామెల్ల దారిలో బాలుడయ్యాడు. దాచుతున్నాడమ్మో దాచుతున్నాడమ్మా గోవిందా. అలా ఈ ఒక ఆదిష్ణమూర్తి ఒక కృష్ణాధారం దాచుకుని ఓ గొలవరాడలకి వెళ్ళి ఆ గొలవారు వేపుల అడగడన్నాడు ఉందా. అసమంటి టైంలో ఈ ఒక లక్ష్మీదేవి ఒక గొల్లభామ అవతారం ఎత్తి ఓ సల్లో పాలట్టు వచ్చి ఆ సోలాపురీతిలో అలా బేరల పడుతుంగా ఉందా. ఓరంత సహకన తల్లో ఓ లక్ష్మీదేవమ్మ లక్ష్మీదేవమ్మ
హలో.
ఓ అవతారముదిలిందే ఓ అవతారమేతిందో అవతారమేతిందా.
అవతారమెత్తిందో ఓ సల్ల సల్లంటానే ఓ సాగొచ్చుతున్నామా సాగొచ్చుతున్నామా ఏ పాలు పాలంటానే ఓ పరిగెట్టుకొస్తాదు పరిగెట్టుకొస్తాదా అయితేనైనా ఈ ఒక లక్ష్మీదేవి అలా గొల్లభామ అవతారం ఎత్తి ఓ సల్లా పాలటి వచ్చి అలా బేరాలు పడుతుందో ఉందా. ఓరేమి దగ్గర తల్లి లక్ష్మీదేవా ఓ ఎలాగానున్నదో లక్ష్మీదేవు. అయ్యా గొల్లభామ అవతారం దాచోతున్నదే ఓ సల్లా పాలంటాను తల్లాడెళ్ళొచ్చు. అయితే నాయన ఈ ఒక లక్ష్మీదేవి అలా గొల్లభామ అవతారం ఎత్తి అలా ముస్తాబులవుతుందిగా ఉందా. ఓ రెండు సకన తల్లి నాయన మరి లక్ష్మీదేవ నాయన ఏ తల్లి మళ్ళీ చేసి నాయన మరి దానాలు చేస్తావు నాయన. ఏ ముస్తాబులయ్యింది నాయన మరి 3000 నాయన. ఏ పయాణాలయ్యింది నాయన మరి 10,000 నాయన. గోవింద ఈ ఒక లక్ష్మీదేవి అలా గొలమవతారత్తి సల్లాపాలటి వచ్చి అలా బేరలు పడుతుందా ఉందా. ఎవరమ్మా నువ్వు?
గొల్లబామనండి.
ఏంటి గొల్లబామ్మ, బస్సు దొరకలేదా నీకు?
లేదు. లేట్ అయిపోయిందండి.
లేట్ అయిందా? అంటే దూరం కదా.
ఆ దూరం ఏం కాదండి, కండక్టర్ గారు చూస్తా కానీ చెప్పి ఆపేశాడు.
అయింది బస్సు ఆపేయడా?
డ్రైవర్ గారు చూస్తా ఆపేశాడు కానీ చెప్పి ఇలా వస్తామంటే పాలు పెరుగు అమ్ముతారని వచ్చిందండి.
మరి ఇలా వచ్చిందా ఈవిడి? ఏంటి పాలు పెరిగి అమ్ముతుంది ఇక్కడ? మరి ఏ పాలు పెరుగు?
అంటే బావ తెస్తాడండి.
మళ్ళీ అవి ఒకడు మొయ్యలేమో.
మరి మొయ్యిపోతే ఇప్పుడు మొయ్యితే మరి డగడిపోదా, చేతులు పెట్టుకుంటే చేతులు కందిపోవా?
ఆహా.
గోవింద గొల్లవారే గంగ వరణాశాలే ఈరణాశల్ల పాలు నా పాలు ఒలే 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 దొంగ మంటలారా, చల్లా పెరుగు మీకు కాదమ్మా. అదిగో కూర్చున్న అక్కలు అన్న వారికి కానీ, చెల్లెలు అన్న వారికి కానీ, అదిగదిగో బావలు అన్న వారికి కానీ నా చల్లా పెరుగు అమ్ముకుంటే వచ్చానమ్మా. అమ్ముకోమంటావా? గోవిందా చల్ల చాలంటానేలమ్మా దేవా. అయ్యా చల్లటికొచ్చేనేలమ్మా దేవా దేవా. ఓలమ్మ పాలు పాలంటానేలమ్మా దేవో. పాలటీకొచ్చేనే తల్లు దేవో దేవా. ఓలమ్మ తెల్ల తెల్ల గట్లమ్మ దేవా. కాచితోడెట్టేనే తల్లు దేవో దేవా. తల తలటనా తల తెల్లటనా తలటీకొచ్చేనా తలటీకొచ్చేనా. అయ్యో గోరు మేకల తల్ల గోరు మేకల తల్ల మరికమ్మ గుంటాది మరికమ్మ గుంటాదు. అయ్యయ్యా తెల్ల తెల్లరగట్ల తెల్ల తెల్లరగట్ల కాశీతో రెట్టేనా కాశీతో రెట్టేనా. అయ్యో కేదునూరే పట్నాల ముద్దులు కృష్ణ చల్లటి వచ్చేను చిన్ని మాధవ. ఆ నేదునూరు పట్నాల ముద్దులు కృష్ణ చల్లటి వచ్చేను చిన్ని మాధవ. ఓలమ్మ కంచి మేకల చల్ల ముద్దుల కృష్ణ మరి కమ్మగుంటాది ముద్దుల కృష్ణ. ఆ గోరు మేకల చల్ల ముద్దుల కృష్ణ మరి కమ్మగుంటాది ముద్దుల కృష్ణ. అయ్యయ్యో చల్లాయమ్మని వారు పోని వారు పాలయమ్మని వారు చల్లయమ్మని వారు ఓ చల్లయమాని వారా, ఓ పాలయమాని వారు, చల్లయమాని వారు. గోవింద.
ఏ గలమామ
చిన్ని మాధవ,
ఓ సలో పాలంట తెల్లడెళ్ళిపోతున్నావు కదా, ఎందుకనే ఎక్కడ సలేంటి?
అయ్యయ్యో, ఆహా, ఓ ఉట్ల మీద అయ్యా కడవల మీద అయ్యానండి.
ఏంటి ఉట్ల మీద ఏ కడవలో ఈ పాలు పెరుగు కూడా?
అందుకని పట్టుకొచ్చిందండి.
ఓ ఏమన్నా తెచ్చుకోండి, ఓ ముంత తెచ్చుకోండి, ఓ చేస్తారా?
ఎన్న వేస్తాను కదా, పాలేస్తాను కదండి.
చేస్తామండి, ఫ్రీగా వస్తారా పాలు?
ఓ ఫ్రీగానేనా? మరి
డబ్బులకి ఇచ్చుకోకుండా ఫ్రీగా అయినా కానీ మేము
ఇప్పుడు అర్ధరేత్రిగా డబ్బులు ఎక్కడ వస్తాయి? పొద్దున్నేస్తాం.
తెచ్చుకోవాలి. ఫోన్ పే కొట్టేవారు బాబు, అద్దె లేదు మన ఫోన్ ఏది
ఫోన్ పే కొట్టేమా? అలా కొట్టేస్తాం అయితే.
కొట్టండి.
ఏ గలమామా,
చిన్ని మాధవ,
ఓ ఈ ముంత ఎవరిదండి గొల్లభామ?
ఓ చిన్ని మాధవ, అది మా అత్తయ్య గారిదండి.
ఏంటి ముందు మీ అత్తయ్య గారిదా?
అవునండి.
చూడడానికి ఊరికి సరిపడగా ఉంది కానీ ఇదిగో ఇందులో మీ అత్తయ్య గారు తోడు సుక్క వేయడం మర్చిపోయింది, అసలు తోడుకోలేదు.
మరి వాళ్ళ అత్తయ్య గారు తోడు చుక్క ఇటు మర్చిపోవడం అంటే అండి, మరి కోళ్ళు ఏమో ఇంత పెద్ద అయిపోయింది కదా, అత్తగారు వయసు ఎక్కువైపోయి తోడు చుక్క ఎక్కడ ఉందో మధ్య చుక్క ఎక్కడ ఉందో తెలియక ఈ అత్త మర్చిపోయిందేమో అండి.
ఓ అయిపోయి. ఏంటి ఇలా అత్తయ్య గారికి వయసు అయిపోయి సూపు మందగించిందా? ఏంటి రెండు కొళ్ళు కనబడట్లేదా?
రెండు కొళ్ళు ఏం కనపడుతుంది? ఇంత కోళ్ళని ఎదుర్కొని అందంగా పెట్టుకుని వాళ్ళ కొడుకే కనపడలేదు, అత్తగారికి ఏం కనపడతా?
ఇదిగా మరి కొళ్ళు కనబడకపోతే ఆ ఊళ్ళో ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నారు కదా.
ఎక్కడండి పనపత్తిలోనా?
ఓయ్ అనపర్తి ఎక్కడన్నా ఉందండి?
ఏ ఊరండి మరి?
అనపర్తి
అనపర్తి మనం తీసుకెళ్ళిందండి బాబు, తీసుకెళ్ళి రెండు కోళ్ళకి చేయించింది కదా.
ఓ తీసుకెళ్ళి. ఓయ్ కొళ్ళుకు రోగం
అదేనే బాబు, రెండు కోళ్ళకి ఒకసారి చేయించేసిందండి.
ఏంటి రెండు కొళ్ళుకు ఒకసారి చేయించిందా?
అంట వీళ్ళ అత్తగారు అంటున్నదంట, నా కోళ్ళు నన్ను చూస్తలేదు, అటు ఇటు తిరుగుతుంది, నన్ను అలా పట్టించుకోవట్లేదండి.
ఓ పట్టించుకోవట్లేదు అంటుంది.
మరి ఈవిడ ఇంత అందంగా ఉంది కదా, ఈవిడికి బ్యాడ్ న్యూస్ వచ్చేస్తుందేమని ఈవిడ ఏం చేసిందంటే ఒకసారి అనపర్తి తీసిపోయి డాక్టర్ గారితో అన్నదంట, ఏమంటే ఆపరేషన్ చేసేయాలి అన్నారంట.
తీసిపోయి ఓ రెండు కొలికి చేసేమంది.
ఆపరేషన్ చేసేయాలంటే ఆయన అన్నాడంట, అమ్మ ఒక కన్నుకు చేస్తాము, ఒక కన్నుకు అవుతాను వెంటనే చేయమంటున్నా కాబట్టి 3 నెలలు పోయాక తీసిరా అమ్మ అన్నది. నేను అటు ఇటు తిరగ, నాకు అంత మాట తిరగలేనండి, నేను బిగిసిగా ఉంటాను, అటు ఇటు వెళ్ళిపోతాను, ఓ బిజీ అంటే నాకు ఎక్కువ అటు ఇటు కొట్టుకట్టుగా వెళ్ళాలి కదా,
అంతే మరి. ఓ బిజీ. ఓయ్ అదే ఈ సరుకులు అయితే తెచ్చుకోవాలి కదా.
సరుకులు అవి తెచ్చుకోవాలి కదండి, మరి మా ఆయన బయట ఉన్నాడు కదా, నేను అటు ఇటు తిరిగితే ఏమన్నా అనుకుంటారో, రెండు కొలకి చేసేయండి పర్లేదు అన్నది.
ఓ చేసేమంది.
చేసేయమంటే ఆయన రెండు కొలకి చేసేసాడంట.
ఓహో
మా సూపు వచ్చేస్తుందని చేయించేసింది.
ఓ సూపు వచ్చిందా?
ఇంకేమున్నా ఉన్న సూపు పోయిందండి.
ఓ కంటానికి చేయించవలసింది, ఇంకే గొడవ లేకపోతుంది.
కంటారు చేయించే వీళ్ళ అత్తగారు మొత్తం బయట
ఏ గలమామ,
ఓ చిన్ని మాధవ,
ఈ ముంత సరిగ్గా తోడుకోలేదు కానీ ఇది మాకేం నచ్చలేదు.
అది మీకు
ఇది ఈ ముంత వెళ్దండి గొల్లభామ.
తోటి వాళ్ళండి.
ఏంటి ఈ ముంత మీ తోడుకోలేదా? ఇందాకంటే మా అత్తయ్య గారికి వయసు అయిపోయి తోడు సొక్క ఎక్కడుందో మధ్య సొక్క ఎక్కడుందో ఏమో తెలియక తోడు సొక్క వేయలేదన్న.
తెలీదా
మరి ఈవిడికి ఏమైంది? అసలు తోడుకోలేదు.
అంటే ఈవిడ కొంచెం సీరియల్ పిచ్చి ఎక్కువండి, తోటి వాళ్ళు కొంచెం ఎదవనికి ఎక్కువ, సీరియల్ పిచ్చి ఎక్కువ అండి.
ఏయ్! ఏంటి వీళ్ళు తోడుకోళ్ళ సీరియల్ పిచ్చి, మరి ఈవిడికో?
ఈవిడికి సెల్ల పిచ్చి.
అబ్బా అందుకే కదా 11 గంటలకు వచ్చింది.
మరే అండి మాకు ముందు
సెల సొత్త బస్సులో ఉండిపోయిందండి, బస్సు ఏమో యానం వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి వద్దులో 11 అయ్యింది. ఇదిగా మీ తోడుకోళ్ళేమో సీరియల్ చూస్తా టీవీ కాడ, నువ్వేమో సెల చూస్తా ఫోన్ కాడ కూర్చుంటే మరి తిన్నాను పోయిను.
మరి మా ఎక్కడ లేదా?
మరి ఇప్పుడే కదండి రెండు కొళ్ళు కనబడట్లేదు అటు ఇటు.
మరి కొలుగలు కాపాడపోతే మాత్రం గుడి దాటితే మాత్రం గుమ్మం దాటినాకేమండి, ఎలాగెళ్ళి పొయ్యి వెలిగించి వన వండేనాకే
అయ్యి బాబోయ్, ఇదిగో పొయ్యమంట పెట్టాలంటే అలాగో ఇలాగెళ్ళి కమ్మోడు ఒక్కో తెచ్చి అందులో పెట్టాలంటే కొళ్ళు కనబడాలా?
అలాగెళ్ళి ఇలాగెళ్ళి డొక్కలో పుల్లలు ఏం చేస్తలేదండి. ఇప్పుడు టిక్కుమని వెలిగితే బొగ్గుమని మండిపోతుంది గ్యాస్.
ఏంటో ఎంత
గ్యాస్
12:50 ఇప్పుడు.
మరి పెద్ద సంసారం అండి. మరి అంతపాటు ఫ్యామిలీ తోటే ఉంటాడు ఇంకా.
మీ అత్తగారి ముంత తోడుకోవాలి ముంత సరిగ్గా తోడుకోలేదు కానీ అసలా పోలేదు.
అయితే ఇది చూడు చిన్ని మాధవ, ఇదిగో ఇది.
ఏది ఏంటి ఆకారం ముంత? ఏ గొల్లభామ,
ఓ చిన్ని మాధవ,
ఏంటి ముంత ఇంత చిన్నగా ఉంది కానీ చాలా అందంగా ఉంది. ఎవరిదేంటి?
ఓ చిన్ని మాధవ, అది ఎవరిదో చెప్పమంటావా? అది నాదండి. ఓ చిన్ని మాధవ,
అయ్యో నీదే ఇది.
ఏంటి ముంత నీదా?
నాదండి.
అందుకనే ఇంత అందంగా ఉంది.
మరి ఇక్కడ ఉంది కదండి, మీకు తెలీదా?
వయసులో ఉంటే బాగుంటుందా?
మరి నాకు మాత్రం ఏం తెలుసు?
నీకు అసలు తెలియదు, నువ్వు పొడుచుకోర్రోడు మరి.
ఓ చిన్ని మాధవ, నా సలైపోయింది, నా పెరుగైపోయింది, ఆ నన్ను వదిలి పెట్టవయ్యా, ఆ నేను వెళ్ళిపోతాను, మరి దారట్టు రావద్దు, నేను వెళ్ళిపోతాను, అయ్యో నన్ను వదిలి పెట్టవయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ.
ఏ హే ఏ హే గొల్లభామ, ఏంటంటే గొల్లభామ నీ సలాబాలు కూడా అయిపోయినాయా? ఏంటి దారాటం రాకూడదా?
రాకూడదండి.
ఇప్పుడు ఎవలాటం ఆవిడికి నీకును?
మరి ఎవరు అడ్డమంటారు? ఇలాగ వెళ్దామండి.
ఇలా వెళ్దామంటే ఇలా అందరూ ఉన్నారండి, ఇలా వెళ్దామంటే ఇలా అందరూ ఉన్నారు, ఇలా వెళ్దామంటే ఇలా అందరూ ఉన్నారు.
మరి ఇలాగ వెళ్ళిపోతుంది తిన్నంగానే, ఇలాగ యాభై కానీ తిన్నంగా వెళ్ళిపోతాం, చెరువులోకి వెళ్ళిపోతాం.
ఎలాగా?
ఇలాగ డైరెక్ట్ వెనక్కి వెళ్ళిపోయావనుకో ఉమ్మడేరం బైపాస్ ఎక్కుతావు. బైపాస్ అమ్మడే వెళ్ళకుండా అక్కడ పాత రోడ్లో తిరిగావంటే అక్కడే ఉంది గుడి. ఏ హే గొల్లభామ, గొల్లబాబు, అయ్యో నీ సల్లెవడే కావాలి.
ఓయ్ గొల్లబామా, అయ్యో నీ గొల్లవాడలకే గొల్లబామ, నా బంతి వచ్చిందే గొల్లబామ. ఏదా నా బంతి నాకు ఇయ్యే గొల్లబాము, నేను వెళ్ళిపోతానే గొల్లబాము.
ఓ చిన్ని మాధవ, ఓ చిన్ని మాధవ, ఏంటి మా గొల్లవాడలకి బంతి వచ్చిందా? ఏంటి బంతి కోసం వచ్చావా? ఏ నా కోసం కదా? ఓ చిన్ని మాధవ, మరి నీ బంతి నాకు తెలవదయ్యా, ఆ నువ్వు నాకు తెలవదయ్యా, మరి దాని అడ్డు రావద్దు, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలి పెట్టవయ్యా, నేను వెళ్ళిపోతాను, అయ్యా నన్ను వదిలి పెట్టవయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ.
ఏ గొల్లబామ, ఏంటంటే గొల్లబామ, నీ గొల్లవారాళ్ళకి నా బంతి రాలేదా? ఏంటి అసలా రాలేదా? మరి మా వాడు వచ్చింది అంటున్నాడు.
వచ్చిందన్నవా?
ఏంటి మూడు కోళ్ళేనా?
వెళ్తావా?